నువ్వు కన్నీరు, దేవుని బిడ్డలారా, నీ కన్నీరుని తుడాలి. నిజమే కదా? కొంతమంది చూడండి, మంచాల మీద పడి పాపం ఆ తలగాడి మీద ముఖం పెట్టుకుని దేవుని బిడ్డలారా ఎంత కన్నీరు కార్చుతారో. ఎందుకు? సరైన మార్గం లేక, ఏ మార్గాన్ని వెళ్ళాలో తెలియక, ఏ మార్గాన్ని వెళ్ళినా నష్టాలు ఎదురవ్వి, ఏ మార్గాన్ని వెళ్ళినా ఇబ్బందులు ఎదురవ్వి, కొన్ని దేవుని బిడ్డలారా పరిస్థితులు తారుమారైపోయి ఎందరో దుఃఖించేవారు ఉన్నారు. అందుకంటాడు, మంచి త్రోవను నడిపిస్తాడు, ఉపదేశం చేస్తాడంట. రెండు, మంచి మార్గాన్ని నేను నడిపిస్తానంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటి? దేవుడు మార్గాలు చాలా, దేవుడు మనకు చూపించిన మార్గాలు చాలా అమూల్యమైనవి, శ్రేష్టమైనవి, అందులో ఏ కీడు లేదు. అందుకని మనం ఆలోచించాలి. ఈరోజు దేవుడు ఉపదేశం మనకు మేలే చేస్తుంది కానీ కీడు చేయదు. కానీ అన్నిటి దగ్గర హుషారుగా ఉంటాం, ఉపదేశం దగ్గరకు వచ్చేవాడికి నేర్చుకెళ్ళిపోతాం. కానీ మీకు తెలుసా, ఉపదేశం మనకు చాలా మేలును సమకూర్చుతుంది. చెప్పండి, ఉపదేశం మనకు చాలా మేలును సమకూర్చుతుంది, క్షేమమును కలుగజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, అందుకే నేను అంటాను, చెప్పండి, ఆయన ఉపదేశం శ్రద్ధ కలిగి ఆలకించాలి. ఆయన ఉపదేశం ఎలాగ ఆలకించాలి? శ్రద్ధ కలిగి ఆలకించాలి. ఆలకించేసి వదిలేయటం కాదు, ఆలకించేసి వదిలేయకూడదు, వాటిని పట్టుకోవాలి. నీ మార్గాన్ని నన్ను నడిపించు ప్రభువా, మంచి మార్గాన్ని నడిపించు. చెప్పండి, ఖచ్చితంగా దేవుడు నిన్ను మంచి మార్గాన్ని నడిపిస్తాడు. ఆయన మాటిచ్చి మాట తప్పనివాడు, నమ్మదగిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆకలితో వచ్చిన వాడికి అన్నం పెట్టేవాడే నా దేవుడు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఉపదేశమును విన్నవాడు ఎంతో మేలు పొందుకుంటాడు. ఉపదేశం విని మనసు మార్చుకున్నవాడు, ఉపదేశం విని హృదయాన్ని మార్చుకున్నవాడు, ఉపదేశం విని అంచెంచెలుగా మార్పు చెంది క్రీస్తు స్వరూపంలోకి వెళ్ళిన వాడికి దేవుడు ఎన్నో మేలులు దాస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మరి మేలు అనిపించాలి అంటే, మనకి ప్రయోజనాలు కలగాలి అంటే మొదట ఆయన ఉపదేశానికి చెవియొగ్గాలి, మనసారా గ్రహించాలి. ఈరోజు చూడండి, వింటున్నారు కానీ వాటిని పాటించట్లేదు. అలాగ ఉండకూడదు దేవుని బిడ్డలారా. చెప్పండి, తల్లిదండ్రులు పిల్లలకు చెప్తారు, అరే సైకిల్ మీద వెళ్తున్నా జాగ్రత్తగా వెళ్ళు. వెళ్ళేటప్పుడు ఎలాగ వెళ్ళాలి చెప్పండి? వెళ్ళేటప్పుడు ఎలాగ వెళ్ళాలి? ఎడమ చేతి మీద వెళ్ళాలి. వచ్చేటప్పుడు ఎలా రావాలి? కుడి చేతి మీద రావాలి. మరి మా అమ్మ మా నాన్న అలాగే చెప్పేవారు, మరి మీరు చెప్తున్నారు లేదు.